కొన్ని కోట్లాది మంది, లక్షలాది మంది కూడా కోల్కతా జూనియర్ డాక్టర్ విషయంలో జరిగిన ఆ దారుణమైన ఘటన గురించి న్యాయం కావాలని కోరుకుంటున్నారు. అయితే చనిపోయిన బాధితురాల్ని తిరిగి ఎవ్వరూ తీసుకురాలేదు. కానీ ఆ అమ్మాయి తన పని తను చేసుకుంటూ, తన ఉద్యోగం తను చేసుకుంటూ, తన వృత్తికి తన న్యాయం చేస్తున్నా కూడా ఈ రకంగా ఇంత ఘోరంగా, ఇంత ఘాతుకంగా ఆమెను చంపివేయడం ఎంతవరకు కరెక్ట్? అయితే తమ తల్లిదండ్రులు నిరాధారులైపోయారు. ఇక చేతికొచ్చిన కూతురు రేపో మాపో చక్కగా మంచిగా డాక్టర్ అయ్యి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని తన అద్భుతమైన కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసే క్రమంలోనే ఇంత దారుణం జరిగింది. అయితే అసలు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? మనం ఇన్ని విషయాలు సిబిఐ వాళ్ళు బయట పెడుతున్నారు, కానీ ప్రత్యక్షంగా అక్కడ పోరాడుతున్న ఎంతో మంది డాక్టర్ల విషయంలో, అలాగే అసలు ఈ నిజాన్ని తెలుసుకున్న వాళ్ళ విషయంలో ఏం జరుగుతుంది? ఖచ్చితంగా బెదిరింపులు వస్తాయా అంటే అవుననే చెప్పుకోవాలి. అయితే తమ కళ్ళ ముందు తిరుగుతున్న డాక్టర్ రాత్రికి రాత్రే ఇంత ఘోరంగా ప్రీ ప్లాన్డ్ గా చనిపోయిందని తెలిసిన తర్వాత ఆమె స్నేహితులు కానీ, ఆమెకు సంబంధించిన వాళ్ళు కానీ, ఆ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు కానీ ఆ ఆ ప్రెమిసెస్ ని చూసి వణికిపోతున్నారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ఘటన జరిగిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు చాలా మంది మెడికల్ డాక్టర్లు మేము జూనియర్ డాక్టర్లు అని చెప్పేసి అక్కడికి వచ్చి సీసీటీవీ ఫుటేజ్ అన్నింటినీ నాశనం చేయటమే కాకుండా అక్కడ చాలా కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ గూడ్స్ తో పాటుగా అద్దాలను కూడా పగలగొట్టేశారు. దాంతో అక్కడున్న ఆధారాలన్నీ తారుమారయ్యాయి. కానీ ఇప్పుడు సిబిఐ వాళ్ళు మళ్ళీ సెమినార్ హాల్లో వాళ్ళు పూర్తి స్థాయి పరీక్ష పరీక్షలు నిర్వహిస్తే సెమినార్ హాల్ బాత్రూంలో కొన్ని కీలకమైన విషయాలు అయితే బయటపడ్డాయి. అంతేకాదు ఫ్రెండ్స్, అక్కడున్న కొంతమంది డాక్టర్లు ఎవరైతే ఉన్నారో, అంటే ఆమెతో పాటు ఆమెతో పాటు ఎక్కువగా అక్కడున్న డ్యూటీ చేస్తుండేవాళ్ళు, అంటే ఆమె రోజు ఫుడ్ తినే నలుగురు కాకుండా ఆమెతో పాటుగా కలిసి పనిచేసే వాళ్ళు ఇద్దరు డాక్ జూనియర్ డాక్టర్లు ఏం చెప్పారంటే షాక్ అయిపోవాల్సిందే. అయితే గత కొన్ని రోజులుగా ఈ బాధితురాలికి చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుందట ప్రొఫెసర్స్ నుంచి. అయితే ఆ అమ్మాయి ఏ రకమైన వర్క్ చేసినా కూడా, అంటే పని చేసినా లేకపోతే ఏదైనా డాక్యుమెంట్ రాసినా ఏదైనా టెస్ట్ రాసినా కూడా ఇది కరెక్ట్ కాదు, ఇది ఇంకొకటి చెయ్యి అంటూ ఏదో ఒక రకంగా మానసికంగా వేధిస్తున్నారట. సాధారణంగా బాధితురాలు చాలా మిత భాష, అంటే చాలా తక్కువ మాట్లాడుతుంది. కానీ ఆ అమ్మాయి ఒక రోజు, అంటే ఈ ఘటన జరిగి ఒక వారం రోజుల ముందు తన తండ్రి దగ్గరికి అలాగే తన తోటి ఉద్యోగస్తులతో ఒక విషయాన్ని చెప్పుకుని బాధపడింది. దాదాపుగా వారం రోజుల పాటు కష్టపడి తయారు చేసిన ఒక డాక్యుమెంట్ ని ఒక విజిటింగ్ ప్రొఫెసర్ వచ్చి ఇది కరెక్ట్ కాదు అని ఈ మొత్తం నాకు ఇచ్చేసేయమని చెప్పడం జరిగింది. నిజానికి బాగా చదువుకుని మెరిట్ స్టూడెంట్ అయిన బాధితురాలికి ఇంకొకసారి డాక్యుమెంట్ ప్రిపేర్ చేయడం పెద్ద విషయం కాదు. కానీ ఎందుకు ఈ ఈ రకంగా వ్యతిరేకత వచ్చిందో అక్కడున్న మా తోటి జూనియర్ డాక్టర్లు షాక్ అయ్యారు. గతంలో వాళ్ళకి కూడా ఒకసారి ఇలా జరిగింది. కానీ బాధితురాలికి మాత్రం పదే పదే అలాగే జరుగుతుంది. ఆ విజిటింగ్ ప్రొఫెసర్ ఎందుకు అలాగా చేశాడు అంటే దీని వెనకాల ఇంకొక స్టూడెంట్ ఉన్నాడని, ఆ స్టూడెంట్ చాలా పలుకుబడి ఆ వ్యక్తి కొడుకేనని, అయితే గతంలో కూడా ఇట్లాగే ప్రొఫెసర్స్ అందరూ కూడా మమ్మల్ని చాలా ఎక్కువగా హింసించేవారని, బాధ పెట్టేవారని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ హాస్పిటల్లో అవకతవకలు జరుగుతున్నాయని మాకు ఎప్పుడో తెలుసు, కానీ దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు మా దగ్గర లేవు. మేము మామూలుగా పేషెంట్స్ ఒక్క మంచి చెడులు, వాళ్ళ ఆరోగ్యం గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తుంటాం. ఎన్నో సందర్భాలలో మాకు కల్తీ మందులు రావటము, అలాగే దూది, అలాగే ఇతర హాస్పిటల్కి సంబంధించిన విషయాల్లో కొన్ని అవకతవకలు జరగడంతో మేము దాన్ని తీసుకువెళ్ళి ప్రిన్సిపాల్ ముందు పెట్టాం. అయినప్పటికీ కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. బహుశా ఆ కానీ బాధితురాలు మాత్రం దాని గురించి చాలా గట్టిగా పోరాడిందట. బహుశా అదొక్కటే ఇక్కడ ఆమె మరణానికి పరోక్షంగా కారణమైంది అని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ అమ్మాయికి న్యాయం జరగాలి అంటే మాత్రం దీని వెనకాల ఎంతమంది ఉంటే అంతమందికి శిక్ష పడాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.